మద్యం మత్తు, అతివేగం, నిర్లక్ష్యం నిండు ప్రాణాలను తీస్తున్నాయి. రోడ్డుపై కొందరు చేసే అరాచకాల వల్ల ఎన్నో కుటుంబాలు వీధిన పడుతున్నాయి. తాజాగా హైదరాబాద్ పరిధిలో ఓ కారు బీభత్సం సృష్టించింది. ఓ మూల మలుపులో అప్పుడే రోడ్డు మీదకు నడుచుకుంటూ వస్తున్నాడు ఓ వ్యక్తి. రోడ్డుకు ఓ వైపు నుంచి కారు వేగంగా దూసుకొస్తోంది. మరోవైపు నుంచి ఓ స్కూటీపై మరో వ్యక్తి వస్తున్నాడు. స్కూటీపై వెళ్తున్న వ్యక్తి త్రుటిలో తప్పించుకున్నాడు. మూల మలుపులో అదుపు తప్పిన కారు స్ట్రైట్గా దూసుకొచ్చింది. ఈ మూల నుంచి నడుచుకుంటూ వస్తున్న ఓ వ్యక్తిని తరువాత అక్కడి కరెంటు స్తంభాలను ఢీకొట్టి ఆగిపోయింది. కారు ఢీకొట్టిన వేగానికి ఆ వ్యక్తి ఎగిరి ప్రహరీ లోపల పడి స్పాట్లో మృతి చెందాడు. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాజుల రామారంలో ఈ ఘటన జరిగింది. అతివేగం, మద్యం మత్తులో ఉన్న కొందరు యువకులు కారులో వస్తున్నారు. ఈ క్రమంలో నడుచుకుంటూ వెళ్తున్న సెక్యూరిటీ గార్డును కారు ఢీకొట్టింది. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు అక్కడున్న సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఈ ఘోర ప్రమాదం ఓ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపిందని, తాగి డ్రైవ్ చేస్తున్న యువకులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.